ఎమ్మెల్యేగా డాక్టర్ parthasarathi గారు పోటీ చేస్తున్నారు. నాకే ఎమ్మెల్యే టికెట్ వచ్చిన ప్రకాష్ జైన్ కూడా bjpలో పక్కు పెట్టు, నాకు టికెట్ వచ్చినా, భాస్కర్ రెడ్డికి వచ్చినా, ఇంకెవరికి వచ్చినా, మల్లప్పకి వచ్చినా మాకంటే ఎక్కువ అవకాశాలు ఉన్న వ్యక్తి ఈయన. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి దగ్గర హోమ్ మినిస్టర్ ఆయన దగ్గర కానీ, నడ్డా గారి దగ్గర కానీ చాలా చనువు ఉన్న వ్యక్తి. ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఇంతే ఉంటుంది. ఆ రాష్ట్ర బడ్జెట్లో ఈ సంక్షేమ కార్యక్రమాలు, ఈ పుణ్యాత్ముడు చేసిన అప్పులకు వడ్డీ కట్టేదానికి చాలా కష్టం. అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న ముఖ్యమంత్రి కాబట్టి ఆయన ఈ రాష్ట్రానికి ఆదాయం ఏ రకంగా తీసుకొని వచ్చి ఈ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఆయన పరిపాలనలో కాస్తో కూస్తో న్యాయం జరుగుతుంది. కానీ కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకురావాలంటే పార్టీలకు అతీతంగా, పార్టీలు పక్క పెట్టండి, మన నియోజకవర్గం బాగుండాలి, మన నియోజకవర్గంలో అన్ని పనులు జరగాలంటే ఒకే ఒక్క వ్యక్తి parthasarathi గారు. ఆయన్ని మనం గెలిపించుకుంటే కేంద్రం ద్వారా నిధులు తీసుకొచ్చి మేమందరం ఆయనకు ఒకటే చెప్పాం, తాగునీటి సమస్య 42 గ్రామాల్లో కానీ 42 మున్సిపాలిటీ వార్డులో కానీ ఎక్కడ కూడా రాబోయే 40 సంవత్సరాల వరకు parthasarathi గారు ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ ఆదోని నియోజకవర్గంలో ఎక్కడా తాగునీటి సమస్య అనేది లేదు 40 సంవత్సరాల వరకు అనే పేరు తెచ్చుకోండి అని మేమందరం ఆయన చెప్తున్నాం. ఎందుకంటే అది ఆయనకొక్కరికే ఈ అవకాశం. మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాల్లో 13 నియోజకవర్గాల్లో మన పార్టీ అభ్యర్థులే పోటీ చేస్తున్నారు. ప్రజల అభిమానంతో మన 13 మంది గెలిచినా మన నియోజకవర్గానికి ఉన్నట్టు అదృష్టం వాళ్ళకి లేదు. ఎందుకంటే మన నియోజకవర్గం మొత్తం తాగునీటి సమస్య ఒక 40-50 సంవత్సరాలు ఉండకూడదంటే 400 నుంచి 500 కోట్లు కావాలి. ఆ డబ్బు తెచ్చే కెపాసిటీ ఈ 14 మందిలో ఈయనకొక్కరికే ఉంది. కాబట్టి ఈ గ్రామంలో తాగునీటి సమస్య తెలుగుదేశం ఆయనకు ఉంటుంది, వైఎస్ఆర్ ఆయనకు ఉంటుంది, సిపిఐ సిపిఎం అందరికీ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు చాలా గ్రామాల్లో మేము అవి ఇస్తాం ఇవి ఇస్తామంటే అన్న అవన్నీ ఇచ్చిన కొన్ని మాకు నీళ్ళు ఉంటే చూడండి అంటున్నారు. ఆ సమస్య తీరాలంటే నేను 3 సార్లు ఎమ్మెల్యే అయినా, సాయి ప్రసాద్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యే అయినా మాతో కూడా కాదది.
ఎందుకంటే మరలా మరలా రేట్లు పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు 500 కోట్లు 5 ఏండ్లకి అది 700 కోట్లు అవుతుంది, ఇంకొక 5 ఏండ్లకి 1000 కోట్లు అవుతుంది. ఎక్కడి నుంచి తెస్తారు డబ్బులు? అట్లా అవకాశము మనకొక్కటే ఉంది, ఈ ఆదోని నియోజకవర్గంలో ఉన్న ప్రజలకే ఉంది. ఇప్పుడు ఆదోని నియోజకవర్గంలో ఎంత ట్రాఫిక్ సమస్య ఎంత ఉంది, ట్రాఫిక్ సమస్య ఎంత ఉంది? ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు నాతో సహా అందరు కూడా చెప్పాం, రోడ్డు వైడనింగ్ చేస్తాం, రోడ్డు వైడనింగ్ చేస్తాం, రోడ్డు వైడనింగ్. ఎక్కడి నుంచి తెస్తాం డబ్బులు? ఎక్కడి నుంచి తెస్తాం డబ్బులు? ఆదోనిలో ఉన్న రోడ్డు వైడనింగ్ అందరు చేయాలంటే ఒక 200 కోట్లు కావాల. అది తెచ్చే స్తోమత ఈయనకే ఉండేది. దయచేసి ఏది కావాలన్నా కేంద్ర ప్రభుత్వ నిధులే. ఈరోజు భీమా ఎవరిస్తున్నారు? భీమా ఎవరిస్తున్నారు మీకు నెల నెల? కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఇప్పుడు సర్పంచ్లకి డైరెక్ట్ అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ అంతా స్టేట్ గవర్నమెంట్ వాడినారు. ఎవరు ఇస్తారు? అది సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. ఆదోనిలో రోడ్లన్నీ వేశారు. కొంతమంది తెలియక ఏదేదో చెప్పారు, 33 కోట్లతో రోడ్లు వేశారు. ఎవరు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా డబ్బులు? జగన్మోహన్ రెడ్డి ఇలా డబ్బులన్నీ ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. ఇవన్నీ నాకంటే వాళ్ళు ఎక్కువ చెప్పాలి. bjp నాయకులు ఏ ఊరికి ఎంత ఇచ్చారు, ఆదోనిలో ఏమి ఇచ్చారు, దయచేసి మీరు అది తెప్పించుకోండి. ప్రతి మీటింగ్లో చెప్పండి. మీరు అది చెప్తే ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం బటన్ ఒత్తడము, అప్పులు తేవడము, ఆ డబ్బులు ఇవ్వడము. ఎవరు తీర్చాలి అప్పు? గవర్నమెంట్ ఖాళీ స్థలాలు కూడా బ్యాంకుల్లో కుదుబెట్టి డబ్బులు తెచ్చి అప్పులు తెచ్చి ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఇది మా గ్రాంటు, ఇది మేము వైఎస్ఆర్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో డబ్బులు తీసుకొచ్చి ఈ రోడ్డు వేసాం, ఈ బిల్డింగ్ కట్టామని చెప్పండి. అభివృద్ధి చేశాం. ఏం అభివృద్ధి? 2 ఆసుపత్రులు చేశారు. అది నేను గవర్నమెంట్ ఉన్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అది అవి చేసిన ఇప్పటికి అయింది. అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు. మనకిచ్చే నెల నెల ఇచ్చే బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వందే. అది కొన్ని నెలలు రెండు రెండు కరోనా వచ్చినప్పుడు రెండు రెండు ట్రిప్పులు ఇమ్మంటే దాంట్లో కూడా గోల్మాల్ చేశారు. ఇట్లా చాలా ఉన్నాయి. కాబట్టి మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం, కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు రావడం గ్యారంటీ, మన ఎమ్మెల్యే గెలవడం గ్యారంటీ. చాలా మందికి చాలా చాలా అనుమానాలు ఉన్నాయి. ఉండు, చాలా మందికి చాలా చాలా అనుమానాలు ఉన్నాయి.
ఒకటే ఒకటి చెప్తున్నా మీకు, ఈ ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఇక్కడికి రాని నాయకులు కానీ ఆయన గెలుపు అనేది 100%. మేమందరూ కూడా మా శాయశక్తుల పోలింగ్ రోజు ఏ స్థాయికైనా దిగుతాం, ఎవరికి భయపడే ప్రసక్తే లేదు. bjp అభ్యర్థి వాల్మీకిశ్వర్ డాక్టర్ డెంటల్ parthasarathi గారి కమలం గుర్తు పైన ఒక ఓటు, పంచలింగాల నాగరాజ్ ఎంపీ ఆయన సైకిల్ గుర్తు పైన ఒక ఓటు. ఆదోని నియోజకవర్గంలో parthasarathi గారిని గెలిపించారు, నాగరాజు గారికి మెజార్టీ తెచ్చారు అనే ఒక పేరు ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు, భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, జనసేన నాయకులు సమిష్టిగా ఖచ్చితంగా గెలిపిస్తాం. ఎవరు కూడా అనుమానం పెట్టుకోవద్దండి, ఏ స్థాయిలో అయినా కానీ ఈసారి గెలుపు ఖచ్చితంగా గెలిపించేదానికి మా శాయశక్తులా కృషి చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాం. ఈ గ్రామంలో ఉన్న bjp, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలి. ఎవరు కూడా ఈగోలకు పోవద్దండి. మన ఉద్దేశం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ఆ రకంగా మీరు అందరూ కృషి చేస్తారని, చేయడానికి మీరందరూ కష్టపడతారని, మరి మే 13వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి 7 గంటల వరకు జరిగే ఎన్నికల్లో శాయశక్తులా కృషి చేయండి. మాతృగ్రామ.